Everyone, welcome back to AshwardChillVlogs. నేను మీ కుసుమవల్లిని. ఈరోజు ఈ మినపగుళ్ళతో ఒక రెసిపీ అండి, స్నాక్ ఐటమ్, అది కూడా జంతికలు ప్రిపరేషన్ అండి. నేను ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని పప్పును బాగా వాష్ చేసి వాటర్ తీసేసి పప్పును ఉంచుకున్నాను. ఇప్పుడు ఒకటికి 3 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకు జంతికలు బాగా క్రిస్పీగా వస్తాయి. 3 విజిల్స్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఉడికిన పప్పునండి, చూడండి ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఒకసారి మిక్సీ పట్టుకొని మెత్తగా పేస్ట్ కింద అంటే ఇడ్లీ పిండిలాగా దీన్ని రుబ్బుకోవాలి. దీన్ని గ్రైండర్లో వేసుకున్నాను కదండి, మెత్తగా అంటే ఇడ్లీ పిండిలాగా రుబ్బుకోవాలి. నేను ఎక్కువ వాటర్ యాడ్ చేయడం లేదు, చిన్న టీ గ్లాస్లో హాఫ్ వాటర్ యాడ్ చేసుకొని ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా రుబ్బుకోవాలండి. ఇది ఈ విధంగా రుబ్బుకునే దానిలో 1 టేబుల్ స్పూన్ వాము యాడ్ చేసుకోవాలి. అండ్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కారం నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది వచ్చి నీటిలో ఆరబెట్టుకున్న కరివేపాకు, మునగాకు పౌడర్ 3 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇదంతా ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. నువ్వులు వచ్చి నేను ఒక పావు కప్పు అలా యాడ్ చేసుకున్నాను. కావాలంటే ఇంకా ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చు. నేను రైస్ ఫ్లోర్ 1 కప్ తీసుకుంటున్నాను. అలా రెండో దానికి ఫుల్గా కాదండి, హాఫ్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండి నలిగిపోయింది కాబట్టి దీన్ని ఈ బియ్యం పిండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పిండినంతా ఒకసారి పైకి కిందకి అంటే చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాదు. ఈ విధంగా మరీ మెత్తగా కాదు, మరీ గట్టిగా కాదు, పక్కా మెజర్మెంట్స్తో తీసుకుంటే ఈ విధంగా పిండి అవుతుంది. ఇది గాలి తగలకుండా ఏదైనా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద బనాలి పెట్టుకొని దాని మీద ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది బాగా హీట్ అవ్వాలి. ఎలా అంటే జంతిక ఇందులో మునిగేటట్టుగా ఆయిల్ వేసుకోవాలి. నేను జంతికల పిండి బాగా లూజ్గా అంటే మరీ లూజ్గా కలుపుకోలేదు, మరీ మీడియంలో కలుపుకున్నాను కాబట్టి నేను ఈ హోల్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా జంతికల చట్రానికి ఆయిల్ అప్లై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒకసారి చూడండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం పిండిని ఇలా స్మాల్ ఒక చిన్న బాల్ కింద తీసుకొని మనం జంతికల చట్రంలో దీన్ని ఫిల్ చేసుకోవాలి. ఒక చిన్నది వేసి చూపిస్తాను ఆయిల్ హీట్ అయ్యిందో లేదో. ఎస్, ఇది మన కావాల్సిన మెథడ్లోనే ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు మనం జంతికలు దీనిలో వేసుకోవాలి. చూడండి గాయ్స్, ఎంత బాగా వస్తున్నాయో. మరి ఎక్కువ కూడా ప్రెస్ చేయనవసరం లేదు, కొద్దిగా ప్రెస్ చేస్తుంటే చాలు, ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఇది ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు దీని నూనె మీద బబ్లింగ్ ఉంది కదండి, ఈ బబ్లింగ్ మొత్తం ఆగిపోతే ఈ జంతిక అన్నది బాగా ప్రిపేర్ అయిపోయింది, అంటే బాగా వేగింది అని అర్థం అండి. వెంటనే కదపకూడదు, ఒక 2 మినిట్స్ అలానే ఉంచి ఇది నూనెలో బాగా మగ్గింది అన్న తర్వాత మనం స్పూన్తో కానీ గరిటతో కానీ రివర్స్ చేయాలి. ఆల్రెడీ నొరగ తగ్గింది కాబట్టి ఇప్పుడు మనం తీసుకుందామండి.
కొన్ని విరిగినాయి, కొన్ని విరగకుండా బాగానే వస్తున్నాయి. ఇవన్నీ కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలెక్ట్ చేసుకున్న దాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. అండి జంతికలు ప్రిపేర్ అయిపోయినాయండి. చాలా క్రిస్పీగా చూడండి, చాలా క్రంచీగా ఉన్నాయి. అలానే నేను అప్పాలు కూడా చేశాను. ఇవి కూడా చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. వీడియో నచ్చినట్లయితే please like and subscribe and share. Thank you guys. ఇంకా ఇటువంటి మరెన్నో కొత్త రకాల వంటలు మీ ముందు ఉంచుతాను. Thank you.